ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి నేను చెప్పేది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎవరికి ప్రతి ఒక్కరికి అంటే, ఎవరైతే కెరియర్లో ఒక ఉన్నత స్థానంలో ఉండాలి అనుకుంటారో, ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం కదండి కెరియర్లో ఉన్నత స్థానంలో ఉండాలని. ముఖ్యంగా చదువు అయిపోయి ఉద్యోగానికి వెళ్దాము, మా కుటుంబాన్ని మేము పోషించుకోవాలి, మా తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివించారు అన్న వాళ్ళకు ఉపయోగపడుతుందండి ఈ వీడియో. చూసుకోండి, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, చదువు అయిపోయి ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉంటున్నారో వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది వీడియో. ఏంటి అసలు ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటి? ఉద్యోగము అని చెప్పాను, మన కెరియర్ అని చెప్పాను. ఇక్కడ వెంటనే అర్థమైపోతుంది అందరికీ. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి నేను చెప్పేది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎవరికి ప్రతి ఒక్కరికి అంటే, ఎవరైతే కెరియర్లో ఒక ఉన్నత స్థానంలో ఉండాలి అనుకుంటారో, ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం కదండి కెరియర్లో ఉన్నత స్థానంలో ఉండాలని. ముఖ్యంగా చదువు అయిపోయి ఉద్యోగానికి వెళ్దాము, మా కుటుంబాన్ని మేము పోషించుకోవాలి, మా తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివించారు అన్న వాళ్ళకు ఉపయోగపడుతుందండి ఈ వీడియో. చూసుకోండి, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, చదువు అయిపోయి ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉంటున్నారో వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది వీడియో. ఏంటి అసలు ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటి? ఉద్యోగము అని చెప్పాను, మన కెరియర్ అని చెప్పాను. ఇక్కడ వెంటనే అర్థమైపోతుంది అందరికీ, అంతే కదా. తర్వాత చాలామంది ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అది కాంబినేషన్స్ అన్నీ మళ్ళీ వేరేగా చూడాలి, అది వేరే విషయం. కానీ ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే, కొంతమంది అడుగుతున్నారండి ఫోన్లు చేసి, మాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా రాదా. ఇక్కడ నేను ఏదైనా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తానండి, ఇక్కడ మీరు ఎవరైనా ఏదైనా అనుకోనివ్వండి, మీరు డబ్బులు ఇచ్చి జాతకం చెప్పించుకుంటారు ఫైన్, నేను కాదను. కానీ ప్రభుత్వ ఉద్యోగానికి ఎవరైతే ప్రిపేర్ అవుతూ వాళ్ళు ఉంటారో, కొన్ని నెలల నుంచి సంవత్సరాల నుంచి ఒక రూమ్లో కూర్చుని వాళ్ళు చదువుకి అంకితమైపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాత్రం ఈ జాతకాలు మాత్రం చెప్పించుకోకండి. పచ్చిగా చెప్పాలంటే అసలు వినకండి ఈ జాతకాలు. మీరు మిమ్మల్ని నమ్ముకుని భగవంతుడి మీద దృష్టి పెట్టి మాత్రమే మీరు ప్రిపేర్ అవ్వండి. మీరు చూపించుకుంటారు, అందులో లేదు అనుకోండి, మాకు చెప్పడానికి మొహమాటంగా ఉన్న తప్పదు, దాచకూడదు, ఏమి చెప్పేసేయాలి. అది తట్టుకోలేని శక్తి కొంతమందికి ఉంటుంది, తట్టుకోలేరు.
తట్టుకోలేరు. మరి ఎలా అంటే మాకు తెలియాలి కదా అంటే వెరీ గుడ్, తెలియాలి, సమయం వృధా అవ్వకూడదు. కానీ మీరు పర్టికులర్ టైం ఒకటి పెట్టుకోండి. నేను ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవుతాను, నాకు కొంత టైం, ఈ టైం నాకు కేటాయించండి, నేను ఇన్ని సంవత్సరాలు దీని మీద కూర్చుంటాను, అలా టైం పెట్టుకోండి. అంతేగాని జాతకాలు పెట్టుకోవడము, వాళ్ళు ఏదో యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి, హోమాలు చేయండి అని చెప్తే వాటిల్లో కూర్చోవడము, ఇదంతా కూడా బ్లండర్ మిస్టేక్, బ్లండర్ మిస్టేక్. నేను ప్రభుత్వ ఉద్యోగానికి ఎవరైతే వెళ్తున్నారో యువతలు యువకులు ఎవరైతే ఉంటారో ఒక ఏజ్ కరెక్ట్ ఏజ్ వరకు వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారో వాళ్ళ జాతకాలు చెప్పించుకోకండి, చెప్పించుకోకండి, చెప్పించుకోకండి. ఇది మీరు నాకు ఒక గురువుగా సలహా అనుకుంటారో లేకపోతే మంచిగానే తీసుకోండి, నేను చెడుగా చెప్పట్లేదు, మంచిగానే తీసుకుని వెళ్ళండి. నా చేతే కాదు ఎవరి చేతైనా చెప్పించుకోకండి. మీరు మిమ్మల్ని నమ్ముకుంటూ భగవంతుని నమ్ముకుంటూ మీరు చదవండి, కాన్సన్ట్రేట్ చెయ్యండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. విజయం సాధించలేని పక్షంలో కొంత టైం పెట్టుకున్నారు కదా, అవ్వలేదు, ఇంకా మీకు అర్థమైపోతుంది అవ్వదు అని చెప్పి వేరే రంగంలోకి మారిపోండి. ఇది నేను చెప్పే సలహా, దయచేసి మంచిగా తీసుకోండి. ఒక గురువుగా నేను చెప్తున్న సలహా ఇది. ఇక అది కాకుండా ఇంకా వాళ్ళని పక్కన పెట్టండి. అది కాకుండా సాఫ్ట్వేర్ రంగం, అది ఇప్పుడు మనకు తెలిసింది. హైక్లోకి వెళ్ళాలి, మంచి కంపెనీ మారాలి, లేదా ఇక్కడ స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నా వేరే కంపెనీ మారిపోవాలి. నా కెరీర్ అసలు సాఫ్ట్వేర్ రంగంలో ఉందా లేదా? అదే కాదు చార్టెడ్ అకౌంటెంట్ అవ్వచ్చు, ఒక ఉద్యోగం ఏదైనా అవ్వచ్చు. ఉద్యోగంలో నేను రాణిస్తానా లేదా అండి, ఎంత సోద అవసరం లేదు ఒక్క పాయింట్లో. నేను ఉద్యోగంలో రాణిస్తానా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు మన జాతకంలో? ప్రతి లగ్నానికి ఉందండి ఇది. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకుంటాము, ప్రతి లగ్న జాతకులకి కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ఉంటే మీరు అదృష్టవంతులు. ఒక్క పాయింట్లో చెప్పాలంటే ఇంకెంత సోద అవసరం లేదు. చాలామంది అంటున్నారు డైరెక్ట్ ఆ పాయింట్ చెప్పేయచ్చు కదండి. ఆ డైరెక్ట్ ఒక పాయింట్ చెప్పేస్తే షార్ట్స్లోకి వెళ్ళిపోతుంది, అది వీడియోలోకి రాదు కదా. అందుకని విశ్లేషణ చేస్తున్నాను నేను అంతే. బోరు కొట్టినా దయచేసి కోప్పడకండి, అంతే నా విన్నపం ఇది. ప్రతిరోజు ఏదో ఒక విన్నపం చెప్పుకుంటున్నాను, ఇంకా మీకు చిరాకు వస్తుంది, ఏంటి గురువుగారు ఇన్ని విన్నపాలు చెప్పుకుంటున్నారని చెప్పి. మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు కూడా మీరు ఏ లగ్నంలో జన్మించారో చూసుకోండి. మేషలగ్న జాతకులకి మేషలగ్న జాతకులకి మీ దశమాధిపతి ఎవరో చూసుకోండి, మీ దశమాధిపతి ఎవరో చూసుకోండి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయండి, వీటిని బట్టి మీరు వెళ్ళాలి, వీటిని బట్టి మీరు వెళ్ళాలి. మీ దశమాధిపతి ఎవరో చూసుకోండి. ఇక్కడ డి టెన్ చార్ట్లోకి వచ్చేయండి, దశాంశ చార్ట్లోకి వచ్చేసేయండి. డి వన్ డి టెన్ రెండిట్లో కూడా డి వన్లో మీ లగ్నం మారిపోతుంది, డి టెన్లో మీ లగ్నం మారుతుంది. లగ్నాతు లగ్నాతు మీ దశమాధిపతి ఎవరో చూసుకోండి, ఆయన షష్టమ స్థానంలో ఉన్నారో లేదో చూసుకోండి. సింపుల్. ఈ డి టెన్ చార్ట్లోకి వచ్చేయండి, దశాంశ చక్రంలోకి వచ్చేయండి. దశాంశ చక్రంలో కూడా లగ్నాతు మీ యొక్క దశమాధిపతి మీ టెన్త్ లార్డ్ షష్టమ స్థానంలో అంటే సిక్స్త్ హౌస్లో ఉన్నారో లేదో చూసుకోండి, చాలా సింపుల్.
లేదా ఈ సిక్స్త్ లార్డ్ తోటి కనెక్షన్ ఉందో లేదో చూసుకోండి. ఫస్ట్ పాయింట్ దశమాధిపతి షష్టమంలో ఉండాలి, అది ఫస్ట్ ప్రిఫరెన్స్. డి వన్లో కానీ డి టెన్లో కానీ, మీకు డి వన్లో ఉంది వెరీ గుడ్, డి టెన్లో లేదు పర్వాలేదు, డి వన్లో లేదు పర్వాలేదు, డి టెన్లో ఉంది ఫైన్, రెండిట్లోనూ లేదు, వాళ్ళు కెరియర్లో ఆలోచించుకోవాలి. కొంతమందికి ఇక్కడ సందేహం వస్తుంది, నవాంశ చక్రంలో ఉందండి పర్వాలేదు, నవాంశ చక్రంలో ఉన్నా పర్వాలేదు, కానీ అసలు అక్కడ మూడిట్లోనూ లేదు, అక్కడ ఇబ్బందులు ఉంటాయి. మీ యొక్క D one, D nine, D ten చార్ట్స్లో ఏ ఒక్క చార్ట్లో అయినా సరే మీ దశమాధిపతి షష్టమంలో ఉంటే మీరు అదృష్టవంతులు. ఇది మెయిన్ అండి, ఇది అందరికీ తెలిసిందే, పాత కాన్సెప్ట్. ఇప్పుడు కొత్త పాయింట్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మీ రాశి చక్రంలో కానీ మీ దశాంశ చక్రంలో కానీ తర్వాత మీ నవాంశ, ఫస్ట్ రాశి ఇక్కడ కెరియర్ కదా, డి టెన్ కూడా తీసుకోవాలి. చాలామంది డి వన్ చూసి చెప్పేస్తే అవ్వదు, డి టెన్ కూడా మనం స్టడీ చేసుకోవాలి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మీ యొక్క డి వన్లో కానీ డి టెన్లో కానీ మీ లగ్నాత్తు దశమాధిపతి, ఇక్కడ మేష లగ్నం తీసేసుకుని వెళ్దామండి. మీకు ప్రతి లగ్నం అన్నాను కదా, అంటే పెద్దదైపోతుంది వీడియోని ఆలోచిస్తున్నాను. ఒక లగ్నం తీసుకుంటాను, మేష లగ్నమే తీసుకున్నాను స్టార్టింగ్ కాబట్టి మీరు మీ లగ్నం ఏంటో చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మేష లగ్న జాతకులకి టెన్త్ లార్డ్ ఎవరో చూసుకోండి. మేష లగ్నానికి టెన్త్ లార్డ్ ఎవరు? శని, అంతే కదా. మీ యొక్క మేషలగ్న జాతకులకి మీ యొక్క టెన్త్ లార్డ్ దశమాధిపతి ఎక్కడ ఉండాలనుకున్నాం? షష్టమంలో ఉండాలనుకున్నాం ఇందాక. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏం చెప్తుందంటే షష్టమాధిపతి అంటే ఎవరు? షష్టమ స్థానం అంటే ఏంటి? కన్యారాశి అవుతుంది మేషలగ్నానికి, అంతే కదా. అంటే మీ యొక్క బుధుడు కన్యారాశిలో ఉండాలి, ఇందాక నేను చెప్పిన పాయింట్. ఇప్పుడు ఏంటి, కన్యారాశిలోనే ఉండాల్సిన అవసరం లేదండి. కన్యారాశితో పాటు ఆయన కన్యారాశిలో లేడు అనుకుందాం. మీకు మిథున రాశిలో ఉన్నా సరే మీకు అదృష్టం, కెరియర్లో సక్సెస్ ఉంటుంది. అందరికీ కన్యారాశిలోనే ఉండాలని రూల్ లేదు కదా. అంటే ఇక్కడ ఏం తెలుసుకున్నాం, బుధుడు యొక్క ఇళ్లల్లో ఉన్నట్లయితే మీ యొక్క దశమాధిపతి మీరు అదృష్టవంతులు, మీ కెరియర్ పీక్స్లో ఉంటుంది, మిమ్మల్ని ఇంకెవ్వరూ ఆపలేరు. ముఖ్యంగా ఈ ఇది ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ డి టెన్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. First preference D ten. D one ఉంటే ఇంకా అదృష్టం, ఎప్పుడు డి వన్కి ఇచ్చుకుంటాం డి టెన్లో ఉంటే కనుక. ఇక్కడ ఈ రెండిట్లో లేదు, డి వన్ డి టెన్లో లేదు. డి నైన్ చెక్ చేయండి, అప్పుడు దశ నవాంశ చెక్ చేయండి, ఉంది, బాగుంటుంది అది కూడా. ఈ మూడిట్లో ఎక్కడున్నా అదృష్టవంతులు. ముఖ్యంగా డి టెన్లో కనుక మీ యొక్క లగ్నాత్తు టెన్త్ లార్డ్ ఎవరైతే అయ్యారో, మేషలగ్నం తీసుకున్నాం కదా, టెన్త్ లార్డ్ ఎవరు? దశమాధిపతి శని కదా. ఆయన కనుక బుధుడి ఇంట్లో కన్యలోనే కాదు, షష్టమంలోనే కాదు, మిథునంలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, కెరియర్లో చాలా బాగుంటుంది. అలాగే వృషభ లగ్నం దగ్గరికి వచ్చేసేయాలి మీరు. కుంభలగ్న జాతకుల దగ్గరికి, మీనలగ్న జాతకుల దగ్గరికి వద్దాం. ఇక్కడ షష్టమ స్థానము కర్కాటకము సింహం ఒకటే అయ్యింది.
రెండు ఇల్లులు లేవు కదా మరి చంద్రుడికిను రవికి. కుంభలగ్న జాతకుడికి దశమాధిపతి ఎవరు అవుతారు? కుజుడు అవుతాడు. చంద్రుడి ఇంట్లో ఉన్న అక్కడ నీచమైనప్పటికీ కూడా చాలా మంచిది. ఒక గ్రహం నీచం పట్టేస్తే ఎప్పుడు నీచ ఫలితాలు ఇవ్వదండి, గుర్తుంచుకోండి. గతంలో మనం చెప్పాం ఆ వీడియోస్ కూడా. మీనలగ్న జాతకులకి దశమాధిపతి రాజ్యాధిపతి గురువు అవుతాడు. ఆయన షష్టమంలో అంటే సింహంలో ఉన్న చాలా అదృష్టం కలుగుతుంది, చాలా చాలా అదృష్టం కలుగుతుంది, చాలా బాగుంటుంది. అక్కడ నీచం పట్టినప్పటికీ షష్టమ స్థానంలో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు వాళ్ళ యొక్క కెరియర్ పరంగా. ఇక్కడ నేను కేవలం కెరియర్ పరంగా మాట్లాడుతున్నాను కాబట్టి మీరు D one, D ten and D nine మూడు తీసుకోండి. D one, D nine, D ten మూడు తీసుకుని ముఖ్యంగా మీరు చెక్ చేయాల్సింది డి టెన్లో ఉందా లేదా చెక్ చేసుకోండి, డి వన్లో ఉందా లేదా చెక్ చేసుకోండి, తర్వాత డి నైన్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇలా ఉంది అంటే కనుక మీ కెరియరు ఎవ్వరూ ఆపలేరు. డి నైన్లో ఉంది అనుకోండి, ఇలాగా ఇక్కడ డి నైన్ కూడా ఎందుకు చెప్తున్నా అంటే డి నైన్లో ఉందనుకోండి, మీకు వివాహం అయిన తర్వాత మీ యొక్క కెరియర్ పీక్స్లో ఉంటుంది. చూడండి, కొంతమంది జాతకాలు చెప్పేటప్పుడు మీకు వివాహం అయిన తర్వాత మార్పులు ఉంటాయండి అని చెప్తాం. అంటే ఏంటి, డి నైన్ మన వివాహం తర్వాత యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అక్కడ ఎలా చెక్ చేసుకోవాలి, మన వివాహం తర్వాత కెరియర్ ఎలా ఉంటుందన్నది చెక్ చేసుకుంటాం. కొంతమంది వివాహం అయిన తర్వాత అట్టర్ ఫ్లాప్ అయిపోతూ ఉంటుంది కెరియర్. అక్కడ డి నైన్ చార్ట్లో ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మీది తప్పు ఉంటుంది. వచ్చిన అమ్మాయిని ఇబ్బంది పెట్టడం కాదు, వచ్చిన అబ్బాయిని ఇబ్బంది పెట్టడం కాదు, నేను చేసుకున్నాక నా జీవితం నాశనం అయిపోయిందని చెప్పుకోవడం కాదు. మీ గ్రహస్థ అలా ఉన్నప్పుడు మరి అలాగే జరుగుతుంది కదా, మరి వాళ్ళని బ్లేమ్ చేయడం మిస్టేక్ కదా, తప్పు కదా. నేను ఎప్పుడైనా ఏ జాతకులకైనా అలా చెప్తాను. చాలామంది ఇంకా మహాపాపం ఏంటో తెలుసండి, మాకు సంతానం కలిగిన తర్వాత మేము నష్టపోయామండి. ఎంత దరిద్రం అండి అది. అసలు భగవంతుడు సంతానాన్ని ఇవ్వడమే ఒక అదృష్టమా? ఆ సంతానం కలిగిన తర్వాత నీ కెరియర్ పాడైపోయిందా? నీ జాతక చక్రంలో నువ్వు అలా తగలబెట్టుకుని నీ యొక్క సంతానాన్ని నిందిస్తే ఎంతవరకు ఇంకా పాపం మూట కట్టుకుని నువ్వు ఇంకా నష్టపోతున్నావు, అది నువ్వు గమనించుకోవట్లా. జ్యోతిష్యాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. వెంటనే ఈరోజు రాశిచక్రం గ్రహాలు ఎలా ఉన్నాయి, గోచారం ఎలా ఉంది చూసేసుకోవడం, నేను కుడికాలు ఎటు వెయ్యాలో చూసుకోవడం, నాకు ఘాతవారమా లేకపోతే ఈరోజు నాకు ఈరోజు తిథి కుదురుతుందా లేదా చెక్ చేసేసుకోవడం. అప్పుడు ఆ రోజు తినకండి దయచేసి, తినడం కూడా మానేసేయండి, పళ్ళుతో కూడా మానేసేయండి, కాఫీ తాగడం మానేసేయండి, పాలు తాగడం మానేసేయండి, తినడం మానేసేయండి. ఎంత పిచ్చి ఉండకూడదండి. జ్యోతిష్యాన్ని ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు తీసుకొని ఏ జాగ్రత్తలు తీసుకోవాలో జాగ్రత్తలు తీసుకుని ఎదరికి వెళ్ళాలి. నాకు పిల్లాడు పుట్టాడండి, నాకు బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది, నాకు పాప పుట్టిందండి, నా బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ నీదయ్యా తప్పు, నీకు కన్న పిల్లల్ని తప్పటి ఇంకా మూట కట్టుకుని నీకు నాశనాన్ని నువ్వు కోరుకుంటున్నావు. ఇవన్నీ గమనించుకోండి, చాలా తప్పండి అవన్నీ. అర్థమవుతుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టు మీకు వివాహం అయిన తర్వాత బాగుందా బాగాలేదా, మీకు సంతానం కలిగిన తర్వాత అదంతా వేరే వీడియో, ఆ సంతానం గురించి తర్వాత మాట్లాడదాం. వివాహం అయిన తర్వాత మీ కెరియర్ బాగుంటుందా లేదా, ముందు నుంచి మీ కెరియర్ బాగుందా లేదా అన్నది ఇప్పుడు నేను చెప్పినట్టు చూసుకోండి. D one, D nine, D D ten. అంతేగాని వచ్చిన వాళ్ళని, మీ కుటుంబంలోకి వచ్చిన వాళ్ళని బ్లేమ్ చేయకండి దయచేసి. మీలో మిస్టేక్ ఉందనుకోండి, మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటన్నా చెప్తాను. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు లేకుండా కెరియర్లో ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా ఉద్యోగాల్లో ఇబ్బందులు పడుతున్నారు, సరైన ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు అనుకుంటున్న ఉద్యోగం రావట్లేదు, వాళ్ళు చెయ్యాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాలండి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. మీకు శక్తి సరిపోతుంది, ఉద్యోగస్తులు అంటే శక్తి సరిపోతుంది కదా, ఖచ్చితంగా సరిపోతుంది. ఇది యువకులకే కదా, ముఖ్యంగా యువతి యువకులకే కదా. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఇక్కడ ప్రదక్షిణలు అనగానే రన్నింగ్ రేస్ ఉంటుంది వీళ్ళకి, ఎఫ్ వన్ రేస్లకు పరిగెడుతూ ఉంటారు. అసలు అది పనే చేయదు ఆ పరిహారం. అడుగులు అడుగులు వేసుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళని కూడా చూశాను, వాళ్ళని అప్రిషియేట్ కూడా చేశాను నేను. మీరు ఇప్పుడు నేను చెప్పే శనివారాలు ఎన్ని శనివారాలు అనేది ఇప్పుడు చెప్తాను కదా, అన్ని కాదు, దానికి వంద ఎంతలు చేసినా మీకు ఫలితం దక్కదు. ఎలా చెయ్యాలి పరిహారం అన్నది? భగవంతుడా నీదే శరణము, నీకు అప్పచెప్పేశానని చెప్పాలి. అంతేగాని నాకు ఈ పని అవ్వట్లేదు, ఈ పని అయ్యేలా చెయ్యి, ఈ పని అయ్యేలా చెయ్యి, ఆయనకేం పని లేదా? మనకు జనాభా నూట నలభై కోట్లు, ఆ జనాభాని చూసుకుంటూ నువ్వు ఒక్కడవేనా, నేను ఒక్కడనేనా? దేవుడికి నాలాంటి వాళ్ళు ఎన్ని కోట్ల మంది ఉన్నారు. మనం ఆలోచించుకోవాలి ప్రతిదీ. రన్నింగ్ చేసేకండి ప్రదక్షిణలు చేసేటప్పుడు ప్రతి శనివారం కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యండి నీట్గా. టైం అయిపోతుంది, చేయకండి. అది లేదు మాకు శక్తి సరిపోదంటే అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి కొంతమంది, మాకు ఆరోగ్యం సహకరించండి అన్నవాళ్ళు, సహకరించదు అన్నవాళ్ళు యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి. ఈ రన్నింగ్ రేస్ వాళ్ళు కూడా మేము స్థిరంగా చేయగలుగుతామండి, యాభై నాలుగు అయితే యాభై నాలుగు చేయండి. యాభై నాలుగు ప్రదక్షిణలు చేయాలి, లేదా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. నూట ఎనిమిది ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి, చాలా స్పీడ్గా వచ్చే రిజల్ట్ అది. ఇది కొంచెం స్లోగా వస్తుంది రిజల్ట్. ప్రతి శనివారం కూడా చెయ్యాలి. చేసి మీరు ఆలయం దగ్గరే కూర్చుని ఆలయం దగ్గరే కూర్చుని వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోండి. ఒకసారి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోండి. మీకు అప్పుడు టైం సరిపోవట్లేదు, పర్వాలేదు, ప్రదక్షిణ చేసి వచ్చేసేయండి. సాయంత్రం వేళ ఈ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదవండి. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక మీరు ఇలాగా మొత్తము ఇరవై ఏడు శనివారాలు చెయ్యాలి. ఎన్నండి? ఇరవై ఏడు శనివారాలు. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేసేటప్పటికి ఈ మధ్యలోనే మీ కెరియర్ గ్రోత్ అనేది మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.